ఈ వీడియోలో మనం random module గురించి తెలుసుకుందాం. ఫస్ట్ మనం ర్యాండమ్ని ఇంపోర్ట్ చేసుకోవాలి. సో నేను ఇక్కడ ఫస్ట్ లైన్ ఇంపోర్ట్ చేసుకున్నాను. సో పర్టికులర్గా ఈ random module ఎందుకు యూస్ చేస్తారో చెప్తాను. సో random module ఏదైనా ర్యాండమ్ నెంబర్ని జనరేట్ చేయడానికి యూస్ చేసుకుంటాం. మనకి సమ్ నెంబర్స్ జనరేట్ అవుతాయి ఆటోమేటిక్గా. సమ్ నెంబర్స్ జనరేట్ అవ్వాలి అనుకుంటే మనం ఈ random మాడ్యూల్ని యూస్ చేసుకుంటాం. ఓకేనా? ఈ random module ద్వారా మనం ర్యాండమ్ నెంబర్స్ని జనరేట్ చేస్తాం. సో ఇక్కడ random module different different methods ఉంటాయి. సో ఒక్కొక్క మెథడ్ గురించి మనం తెలుసుకుందాం. ఇక్కడ ఫస్ట్ మెథడ్ ఏంటంటే నేను డైరెక్ట్ ర్యాండమ్లో ఉన్న అన్ని మెథడ్స్ నేను ఇంపోర్ట్ చేసుకుంటున్నాను. ఓకేనా? మనకి ఏమేమి మెథడ్స్ ఉన్నాయో తెలుసుకోవాలనుకుంటే మనకి ఇంతకు ముందే తెలుసు. సో మనం ఏం యూస్ చేస్తాం, DIR function use చేస్తాం. సో DIR function use చేసి ఈ ఫంక్షన్లో మనం ర్యాండమ్ని ఇంపోర్ట్ చేసుకుంటాం. ఓకేనా? డైరెక్ట్ ర్యాండమ్ ఇస్తాం. సో అప్పుడు ఏమవుతుంది, మనకి ర్యాండమ్ మెథడ్లో ఏమేమి ఉన్నాయో అవన్నీ మనకి డిస్ప్లే అవుతాయి. నేను సేవ్ చేస్తున్నా. ఏం ఇక్కడ ర్యాండమ్, ఓకేనా, సేవ్ చేస్తాం. సో ఇక్కడ చూడండి, నాకు ర్యాండమ్ అని ఇచ్చాను కదా, నాకు దీంట్లో ఉన్న ప్రతి ఫంక్షన్ నాకు డిస్ప్లే అవుతుంది. సో మనం యూజ్ చేసుకోవాలనుకుంటే యూజ్ చేసుకోవచ్చు. అలా కాదు నాకు ఇంకా డిస్క్రిప్టివ్గా కావాలనుకుంటే మనం ఇక్కడ DIR కాకుండా హెల్ప్ అని ఇవ్వచ్చు. హెల్ప్ అని ఇస్తే మనకు కొంచెం డిస్క్రిప్టివ్ వేలో ఇస్తుంది అనమాట అవుట్పుట్. ఇక్కడ షేర్ చేస్తుంది. సో ఇక్కడ చూడండి, డిస్క్రిప్టివ్ వేలో వస్తుంది. సో ఇక్కడ random వేరియబుల్ జనరేటర్ అని చూపిస్తుంది. ఎందుకు random module use చేస్తాం అంటే ర్యాండమ్ వేరియబుల్స్ క్రియేట్ చేయడానికి యూజ్ చేస్తాం. సో ఇక్కడ రెఫరెన్స్ కావాలనుకుంటే ఈ డాక్యుమెంటేషన్ ఈ లింక్ మీద క్లిక్ చేస్తే మనకి ఆ ర్యాండమ్ మాడ్యూల్కి సంబంధించిన డాక్యుమెంటేషన్ తీసుకెళ్తుంది. ఇక్కడ ఒక్కొక్క వేరియబుల్ ఒక్కొక్క ఫంక్షన్ మనం ఎలా యూజ్ చేసుకోవాలో కూడా ఉంటుంది. సో మీరు కావాలనుకుంటే సెర్చ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ చూపిస్తాను చూడండి. ఇక్కడ చాయిసెస్ అని, choice, gamma variation, guess, get state, ఇక్కడ random int, random byte, rand range ఇవన్నీ కనబడుతున్నాయి కదా. ఇవన్నీ కూడా వీటిలో ఉన్న ఫంక్షన్స్, వాటికి డిస్క్రిప్షన్ కూడా ఇక్కడ కనబడుతుంది. సో పర్టికులర్గా జనరేట్స్ ఎన్ ర్యాండమ్ బైట్స్ అని ఉంది. ఒకవేళ ఇంటీజర్స్ కావాలనుకుంటే మనకి ఇక్కడ integers returns random integers in A to B అంటే మనం వాల్యూస్ ఏ నుంచి బి వరకు వాల్యూస్ స్పెసిఫై చేస్తే ఆ వాల్యూస్ మధ్యలో మనకి ర్యాండమ్ నెంబర్ జనరేట్ చేస్తుంది. సో ఈ మెథడ్స్ అన్ని మనం తెలుసుకోము, మనకి ఇంపార్టెంట్ మెథడ్స్ మాత్రమే తెలుసుకుంటాం. ఓకేనా? ఇవి దీంట్లో ఉన్న మెథడ్స్. ఇలా మనం చెక్ చేసుకోవచ్చు. హెల్ప్ యూస్ చేస్తే డిస్క్రిప్టివ్ వేలో ఇస్తుంది అనమాట. DIR use చేస్తే ఓన్లీ ఏమేమి మెథడ్స్ ఉన్నాయి మాత్రమే డిస్ప్లే చేస్తుంది.
ఓకే, ఇప్పుడు random module గురించి క్లియర్గా తెలుసుకుందాం. సో ఇక్కడ ఇంపోర్ట్ చేసుకున్నాం కదా, ఇంపోర్ట్ కాకుండా నేను ఇక్కడ ఇంపోర్ట్ చేసుకుని నేను ఎందుకంటే ఫ్రమ్ యూస్ చేసుకుంటాను. ఫ్రమ్ random import star, ఇక్కడ ఇంపోర్ట్ చేసుకున్నాను. సో ఇక్కడ నేను random మాడ్యూల్లో ఫస్ట్ యూస్ చేసేది ర్యాండ్ రేంజ్ అంటారు. ఓకేనా? ఆ ర్యాండ్ రేంజ్ ఏంటో చూద్దాం. సో ఇక్కడ వేరియబుల్ తీసుకుంటాను, x equal to rand range. ఈ ర్యాండ్ రేంజ్ ఫంక్షన్ ఏం చేసుకుంటాం అంటే మనకి 2 ఆర్గ్యుమెంట్స్ తీసుకుంటుంది. First the starting value, second the ending value. So ఇక్కడ స్టార్టింగ్ వాల్యూ ఎండింగ్ వాల్యూ ఎందుకు ఇస్తున్నాం అంటే ఈ పర్టికులర్ రేంజ్ లో స్టార్టింగ్ నుంచి స్టార్టింగ్ వాల్యూ ఎండింగ్ వాల్యూ ఇస్తున్నాం కదా, ఆ పర్టికులర్ రేంజ్ లో మాత్రమే మనకి ర్యాండమ్ నెంబర్స్ జనరేట్ చేసేస్తుంది. సో నేను ఇక్కడ 1, 10 అని ఇచ్చాను. సో ఇక్కడ చూడండి, సేవ్ చేస్తున్నాను. ఇప్పుడు ప్రింట్ చేద్దాం. First print X. So నేను ఇప్పుడు ఎక్స్ని ప్రింట్ చేసాను, సేవ్ చేసి రన్ చేస్తే నాకేమొస్తుందంటే ఎక్స్ వాల్యూ నేను ప్రతిసారి రన్ చేసినప్పుడు నాకు డిఫరెంట్ వాల్యూస్ అనేది జనరేట్ చేస్తుంది. ఇక్కడ సేవ్ చేస్తాను చూడండి, నాకు 5 జనరేట్ అయింది. సో అగైన్ నేను ఇంకోసారి ఫైల్ని రన్ చేస్తాను. సో నాకు ఇప్పుడు చూడండి 4 జనరేట్ అయింది. సో అగైన్ నేను ఇంకోసారి ఫైల్ రన్ చేస్తాను, నాకు 8. సో మనకి డిఫరెంట్ డిఫరెంట్ వాల్యూస్ అనేది జనరేట్ చేస్తుంది ర్యాండ్ రేంజ్. ఎక్కడి వరకు అంటే 1 నుంచి 10 వరకు ఉన్న వాల్యూస్లో మాత్రమే మనకి డిస్ప్లే చేస్తుంది. ఓకేనా? అలా కాకుండా మనం వేరే చేయాలి అంటే నేను ఇక్కడ 1 కాకుండా 10 to 20 ఇస్తున్నాను. సో ఇందాక మనకి 8 వరకు, 8 లోపల అంటే 1 నుంచి 10 లోపల డిస్ప్లే చేస్తుంది. ఇప్పుడు ఏమి ఇచ్చామంటే 10 నుంచి 20 వరకు మనకి డిస్ప్లే చేయాలన్నాం. సో ఈ 10 నుంచి 20 మధ్యలో ఉన్న ఏదో ఒక వాల్యూ మనకి డిస్ప్లే చేస్తుంది. సో ఇక్కడ చూడండి, సేవ్ చేశాను. సో ఇక్కడ చూడండి 19 చూపిస్తుంది. ఇందాక మనకి 8 వరకే చూపిస్తుంది, ఇప్పుడు 19 చూపిస్తుంది. Again so 12, again 18, again 17, again same. So ఇలా వాల్యూస్ అనేది మనకి చేంజ్ అవుతూనే ఉంటాయి. ఎక్కడి వరకు అంటే 10 నుంచి 20 వరకు రెండు ఇంక్లూడెడ్. ఓకేనా? రెండు ఇంక్లూడెడ్. 10 తీసుకుంటుంది, 20 కూడా తీసుకుంటుంది. అంటే 10 అన్నా డిస్ప్లే చేసే ఛాన్స్ ఉన్నాయి, 20 కూడా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. ఓకేనా? ఇది random rand range. Rand int అని ఉంటుంది. సో ర్యాండ్ ఇంట్ అంటే ఏం లేదు, సేమ్ రేంజ్ లా ర్యాండ్ రేంజ్ లాగే. ఏమంటే మనకు వచ్చే వాల్యూస్ అన్ని ఇంటీజర్ వాల్యూసే వస్తాయి అన్నమాట. ఓకేనా? ఫ్లోటింగ్ పాయింట్స్ వేరే వాల్యూస్ ఏం రావు, ఓన్లీ ఇంటీజర్ టైపే వస్తుంది. సో అందుకు మనం ర్యాండ్ ఇంట్ అనేది యూస్ చేస్తాం. ఇది కూడా సేమ్ మనం రన్ చేద్దాం, సేవ్ చేసి. సో ఇక్కడ చూడండి 16, again 10, again 10, again. So నాకు ఇక్కడ వాల్యూస్ అనేవి చేంజ్ అవుతున్నాయి. ఇందాక చూపించాం కదా 10 వరకు కూడా ఇంక్లూడ్ చేస్తాం. సో ఈ ర్యాండ్ రేంజ్ అనేది యూస్ చేసుకుంటాం. ఓకేనా? ఇప్పుడు ర్యాండ్ ఇంట్ యూస్ చేస్తున్నాం. ఓకే, ఇలా ర్యాండ్ ఇంటూ ఇక్కడ కూడా అంతే, మనం ఏదైనా స్పెసిఫై చేయొచ్చు. పర్టికులర్ రేంజ్ నుంచి 1 నుంచి 100 కావాలా, 100 నుంచి 200 కావాలా, ఇలా మనం ఏదైనా కానీ స్పెసిఫై చేయొచ్చు. మన ఇష్టం వచ్చినంత వాల్యూస్ ఆ పర్టికులర్ రేంజ్లో మనకి వాల్యూస్ జనరేట్ చేయాలనుకుంటే ఇలా ర్యాండ్ ఇంట్ కానీ ర్యాండ్ రేంజ్ కానీ యూజ్ చేస్తాం. ఓకేనా? ఇలా ర్యాండ్ ఇంట్ ర్యాండ్ రేంజ్ కాకుండా random అనేది కూడా ఉంటుంది, random. So ఈ random ఏం చేస్తుందంటే మనకి వాల్యూస్ 0 నుంచి 1 వరకు మాత్రమే డిస్ప్లే చేస్తాం. అంటే 0 నుంచి 1కి మధ్యలో ఉన్న వాల్యూస్ మాత్రమే మనకి random numbers generate చేస్తుంది. అది పర్టికులర్గా ఎలా చేస్తుంది సార్ అంటే ఫ్లోటింగ్ పాయింట్స్ ఉంటాయి కదా, సో ఫ్లోటింగ్ పాయింట్స్ ద్వారా మనకి 0 నుంచి 1 లోపల ఉన్న వాల్యూస్ అనేది డిస్ప్లే చేస్తుంది. సో సేవ్ చేస్తున్నాను. సో random use చేస్తే మనకి ఫ్లోటింగ్ పాయింట్స్లోనే వస్తాయి వాల్యూస్ అన్ని. ఇక్కడ చూడండి 0.97, అగైన్ రన్ చేస్తాను. సో 0.29. సో మనం ఎన్నిసార్లు రన్ చేస్తే అన్ని డిఫరెంట్ వాల్యూస్ అనేది మనకు అవుట్పుట్ చేస్తుంది. సో ఇది random అంటే 0 పాయింట్ అని వస్తున్నాయి చూసారా, ఎందుకంటే 0 నుంచి 1 వరకు ఉన్న వాల్యూస్ మాత్రమే మనకి random use చేస్తే డిస్ప్లే చేస్తుంది. ఇక్కడ random use చేసేసాం. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనకి చాయిసెస్ అని ఉంటుంది. చాయిస్ అన్న చాయిస్ ఉంటుంది. ఈ చాయిస్ ఏం చేస్తుందంటే మనకి ఒక లిస్ట్ తీసుకుంటుంది అనమాట. లిస్ట్ కానీ లేకపోతే ఏదైనా కలెక్షన్, జస్ట్ లిస్ట్ అనే కాదు, టపుల్ తీసుకోవచ్చు, సెట్ కావచ్చు, ఏదైనా తీసుకోవచ్చు. ఓకేనా? ఆ పర్టికులర్ కలెక్షన్లో ఉన్న డేటాను మాత్రం మనకి ఏదో ఒకటి చూపిస్తుంది. నేను ఇక్కడ తీసుకుంటున్నాను చూడండి, ఇక్కడ A B C D. So నేను ABCD తీసుకున్నాను కదా. ఇది ఈ చాయిస్ అనే ఫంక్షన్ ఏం చేస్తుందంటే మనకి ఈ పర్టికులర్గా ఈ ABCD అని ఇచ్చాం కదా, ఈ అరేలో ఉన్న వాల్యూస్లో ఏదో ఒకటి మాత్రం మనకి డిస్ప్లే చేస్తుంది. సో మనం ఇచ్చిన రేంజ్లో ఉన్న డేటాలో ఏదో ఒక వాల్యూ మాత్రమే, అంటే మనం ఇచ్చే డేటాలో ఏదో ఒక్క ఎలిమెంట్ మాత్రమే మనకి డిస్ప్లే చేస్తుంది అట్ ఏ టైం. అందుకు మనం చాయిస్ అనేది యూస్ చేస్తాం. సో ఇక్కడ సేవ్ చేస్తున్నాను, క్లియర్. సో ఇక్కడ చూడండి ఏ డిస్ప్లే చేస్తుంది. సో అగైన్ రన్ చేస్తాను, ఇప్పుడు ఏనే చూపిస్తుంది. అగైన్ ఇప్పుడు ఏనే, ఇప్పుడు డి చూపిస్తుంది. సో ఇందాక నేను ఏదైనా కానీ మనం రిపీటెడ్గా రన్ చేస్తుంటేనే మనకి డిఫరెంట్ వాల్యూస్ అనేది జనరేట్ చేస్తూ ఉంటుంది. సో ఇప్పుడు బి చూపిస్తుంది. సో ఇలా మనం ఏదన్నా వాల్యూస్ మనం చాయిస్లో ఇస్తున్నాము అంటే ఒక అరే కానీ ఏదన్నా కలెక్షన్ ఇస్తున్నాము అంటే ఆ కలెక్షన్లో ఉన్న వాల్యూస్ మాత్రమే చూపిస్తుంది. సో ఓన్లీ అరేసే పాస్ చేయాలంటే అవసరం లేదు, కలెక్షన్ అన్నా కదా అందుకే కలెక్షన్. సో కలెక్షన్ అంటే మనం ఏదైనా స్ట్రింగ్ పాస్ చేసినా కూడా మనకి కలెక్షన్. నేను ఇక్కడ నా నేమ్ పాస్ చేస్తున్నాను, సేవ్ చేస్తున్నా, అగైన్ రన్ చేస్తున్నాను చూడండి. సో నాకు ఇక్కడ యూ అనేది డిస్ప్లే అవుతుంది.
తర్వాత why, again M. So ఇట్లా random వాల్యూస్ అనేది జనరేట్ అవుతూనే ఉంటాయి. సో మనం ఏదైనా కలెక్షన్, ఇక్కడ స్ట్రింగ్ కూడా ఒక కలెక్షన్, ఫర్ లూప్ లో మనం జస్ట్ స్ట్రింగ్ ఇచ్చినా కూడా మనకి ఒక్కొక్క ఐటమ్ గా డిస్ప్లే చేస్తుంది కాబట్టి ఇలా ఇంకా క్లారిటీగా చెప్పాలంటే ఇటరబుల్ ఆబ్జెక్ట్, కలెక్షన్ అని అర్థం కాకపోయినా ఇటరబుల్ ఆబ్జెక్ట్స్, ఏదన్నా ఇటరబుల్ ఆబ్జెక్ట్స్ మనం పాస్ చేసామంటే చాయిస్ లో అందులో ఏదో ఒక ఎలిమెంట్ మాత్రం మనం డిస్ప్లే చేస్తూ ఉంటుంది, వాల్యూని డిస్ప్లే చేస్తూ ఉంటుంది. అందుకు మనం చాయిస్ అనేది యూస్ చేస్తాం. ఓకేనా? ఇంతకుముందు ప్రీవియస్ వర్షన్స్ లో షఫిల్ అని కూడా ఉన్నది. సో షఫిల్ అంటే మనకి వాల్యూస్ చేంజ్ చేయడానికి, అంటే మన ఆల్రెడీ ఒక అరే ఇచ్చామంటే ఆ అరేలో డిఫరెంట్ ఆర్డర్స్ అంటే వాల్యూస్ ని షఫిల్ చేస్తూ ఉంటుంది అనమాట. సో అందుకు షఫిల్ అనేది యూస్ చేస్తా అంటే ఇప్పుడు అది డిప్రిషియేట్ అయిపోయింది. సో నా దాంట్లో అది వర్క్ చేస్తున్నా కూడా నాకేం చూపించదు, ఎందుకంటే షఫిల్ ఇప్పుడు లేటెస్ట్ వర్షన్స్ 3.9 నుంచి అది యూస్ చేయట్లేదు అనమాట. సో ప్రెసెంట్ ఇప్పుడు 3.11లో ఆ ఫంక్షనే మనకి యూస్ చేయలేము అనమాట, కంప్లీట్గా అవాయిడ్ చేసేయండి. సో షఫిల్ అనేది అవసరం లేదు. ఇక్కడ choice, random, random, randint, rand range, so ఈ ఫంక్షన్స్ ఎక్కువ యూస్ చేస్తాం. So that's it for this video. Please like, share and subscribe to my channel.